Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని చిక్లీ నది తీరాన కాకతీయుల కాలంలో నిర్మించిన శివకేశవాలయం చరిత్రకు చిహ్నంగా నిలుస్తోంది. ఈ ఆలయాన్ని కాకతీయులు తమ విజయానికి సూచికగా ఇక్కడ నిర్మించారని చరిత్రకారులు చెబుతారు. ఆలయంలో శివకేశవులతో పాటు రేణుకామాత విగ్రహాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణం పరిశీలిస్తే ఆనాటి శిల్పకళా వైభవం ఉట్టిపడుతోంది. పాలకుల నిర్లక్ష్య వైఖరి మూలంగా ఆలయం నిరాదరణకు గురవడంతో శిథిలావస్థకు చేరుకునే సమయంలో గ్రామస్తులు ముందుకు వచ్చి మరమ్మతులు చేపట్టారు. ఏటా మహాశివరాత్రి రోజున ఆలయ ప్రాంగణంలో చిక్లీ నది తీరాన జాతర రథోత్సవం నిర్వహిస్తారు. కాకతీయుల కాలంలో రుద్రమాదేవి ఎదుర్కొ దండయాత్రలన్నింటిలో మరాఠా ప్రాంతమైన దేవగిరి యాదవరాజు దండయాత్ర కీలకమైనదని చరిత్రకారులు చెబుతారు. దేవగిరి యాదవరాజు మహాదేవుడు లక్షలాది సైన్యంతో ఓరుగల్లు సామ్రాజ్యంపై దండయాత్ర చేయగా రుద్రమాదేవి 10 రోజులకు పైగా భీకర పోరాటం చేసి అతడిని మట్టి కరిపించిందని చెబుతారు. ప్రత్యర్థుల సైన్యాన్ని మరాఠా ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న ఛత్తీస్గఢ్, ప్రస్తుత telangana ప్రాంతంలో ఉన్న వాంకిడి వరకు తరిమికొట్టింది. రుద్రమాదేవి తమ విజయానికి సూచికగా మరాఠా సరిహద్దున ఛత్తీస్గఢ్ వరకు ఆలయాలను నిర్మించిందని పూర్వీకులు చెబుతారు. విజయానికి సూచికగా రుద్రమాదేవి నిర్మించిన ఆలయాల్లో మిగతావి కాలగర్భంగా కలిసిపోగా ప్రస్తుతం వాంకిడి చిక్లీ నది తీరంలో నిర్మించిన శివకేశవాలయం నేటికి భక్తుల ఇలవేల్పుగా నిలిచింది. శివకేశవాలయం ఒకప్పటి ఓరుగల్లు ప్రస్తుత హన్మకొండలోని 1000 స్తంభాల గుడిని పోలి ఉంది. 1000 స్తంభాల గుడి ముందు ఉన్న నంది విగ్రహంలాగా వాంకిడి శివాలయం ముందు నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని స్తంభాలు 1000 స్తంభాల గుడిలో ఉన్న వాటిని పోలి ఉన్నాయి. ఆలయ గోడలపై స్త్రీల నృత్య భంగిమలతో చెక్కిన శిల్పాలు కాకతీయుల శిల్పకళా నైపుణ్యాన్ని అద్దం పడుతున్నాయి. ఆలయానికి 3 గోపురాలున్నాయి. మహాశివరాత్రి పర్వదినాన ఆలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు వాంకిడి నుంచే కాకుండా చుట్టుపక్కల మండలాలైన కెరమెరి, ఆసిఫాబాద్, కాగజ్నగర్తో పాటు మహారాష్ట్ర నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి శివకేశవులను దర్శించుకుంటారు. మహాశివరాత్రి పర్వదినాన సాయంత్రం 5 గంటలకు ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకొచ్చి చిక్లీ నది తీరంలో రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ సమీపంలోని చిక్లీ నది తీరాన 2 రోజుల పాటు జాతర జరుగుతుంది.